Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము meal maker pepper fry prepare చేసుకుందాము. ముందుగా ఒక బేసన్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు మీల్ మేకర్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కడగడానికి ఇందులోకి గోరువెచ్చటి వాటర్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఈ మీల్ మేకర్ని 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అయితే మనం meal maker తీసుకునేటప్పుడు మంచి బ్రాండ్వి తీసుకోవాలండి. అలాగైతేనే మనకు మీల్ మేకర్లు టేస్టీగా చాలా బాగుంటాయి. 15 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ మీల్ మేకర్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఈ మీల్ మేకర్ని వేరొక గిన్నెలోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ meal maker pepper ఫ్రైలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను సోంపు వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు ఇందులోకి సోంపు అనేది కంపల్సరీ అండి. సోంపు వేసుకోవడం వల్ల మనకి ఈ మసాలా ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇలా మనం కలుపుకుంటూ మసాలాని దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇందులోకి 5 నుంచి 6 వరకు వెల్లుల్లిపాయలు వేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మెత్తటి పొడిలా వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయిలోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, అలాగే 2 నుంచి 3 వరకు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, 4 నుంచి 5 వరకు లైట్గా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ కరివేపాకు, 7 నుంచి 8 వరకు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకొని కలుపుకుంటూ మనం వేసిన ఉల్లిపాయల్ని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మనము ఉల్లిపాయల్ని మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవద్దండి. ఎందుకంటే మనం meal maker fry చేసుకునేటప్పుడు మనకి ఉల్లిపాయలు ఎలాగో ఫ్రై అయిపోతాయి కాబట్టి ఈ విధంగా 50% ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఇందాక మనము వాటర్ తీసి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందాక meal maker కడిగేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుంటూ మీల్ మేకర్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. 8 నిమిషాల తర్వాత ఈ విధంగా meal maker మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసుకొని అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకొని ఇప్పుడు మనం వేసిన మసాలా మొత్తం మీల్ మేకర్స్కి కోట్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం వేసిన మసాలా ఫ్లేవరు మీల్ మేకర్స్కి పట్టేంత వరకు ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి మసాలా వేసిన వెంటనే మరీ డ్రైగా అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకున్నానండి. మనం ఈ విధంగా వాటర్ వేసుకోవడం వల్ల మనం వేసిన మసాలా అనేది మీల్ మేకర్స్కి కోట్ అయిపోయి టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట.
చూడండి, వాటర్ వేసిన తర్వాత మనం వేసిన మసాలా ఏ విధంగా కోట్ అయిపోయిందో ఇలా వేసుకొని మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకుంటే మనకి meal maker pepper fry ready అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న meal maker pepper fry sambar అన్నం, అలాగే పప్పు అన్నంలోకి, పెరుగన్నంలోకి, చిన్నపిల్లలైతే చపాతీలోకి చాలా ఇష్టంగా తింటారండి. మరి meal maker pepper fry ఎలా ప్రిపేర్ చేయాలో కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.